చాలామంది birds ఎలా పట్టుకోవాలి, వాటిని ఎలా అలవాటు చేసుకోవాలి, వాటికి taming ఎలా చేయాలి, అవి మనకి ఎలా అలవాటు అవుతాయని అడుగుతున్నారు. సో ఈరోజు అయితే నేను చెప్తాను అవి ఎలా పట్టుకోవాలి, ఎలా అలవాటు చేసుకోవాలి అనేది. సో గాయ్స్, birds అనేవి birds పట్టుకోవాలన్నా మరి అవి మనకు అలవాటు అవ్వాలన్నా ఫస్ట్ వాటిని మనం ఫ్రీగా వదిలేయాలి. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ వాటికి మన మీద ట్రస్ట్ ఉండాలన్నమాట. ఎప్పుడైతే ట్రస్ట్ ఉంటుందో అవి మనకి అలవాటు అవుతాయి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను చూడండి. సో చూడండి, మా క్యూటీ గారు వస్తున్నాడు నా దగ్గరికి, చేయి పెట్టగానే వచ్చేస్తారనమాట. చూసారు కదా ఎలా వచ్చాడో. మరి వీడికి నేను ఏ ట్రైనింగ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. జస్ట్ వీడితో ఎప్పుడు మాట్లాడడం, ఇలాగా చేయి పెట్టి ఆడుకోవడం, ఎక్కువ ట్రస్ట్ అని ఉండాలన్నమాట. అప్పుడే అవి మన దగ్గరికి వస్తాయి, లేకపోతే అస్సలు మన దగ్గరికి రావు. మనం బలవంతంగా తీసినా కానీ ఏ ఏం చేసినా కానీ అస్సలు రావు. మనం వాటిని జాగ్రత్తగా చూసుకుని మంచిగా వాటి ఫుడ్ పెట్టి ఎప్పుడు ఆడుకుంటూ ఉంటే ఇదిగో చూసారా ఇలాగ వస్తారనమాట. ఎప్పుడు బలవంతంగా ఇలా తీసుకుని పట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఇలాగ మనం చేయి పెడితే అవే నుంచుంటాయి, అలా నుంచుని ఆడుకుంటాయి అనమాట మనతోటి. ఎప్పుడు బలవంతంగా తీసుకోకూడదు. చూసారు కదా అలాగ ఆడుకుంటాయి మనతోటి. చూసారు కదా ఇలా కొరికిందంటే కోపం అనమాట, దానికి కోపం వచ్చింది మా చిన్నుకి. ఇంకా ఏళ్ళల్లో అయితే సీలి పిల్లలు అస్సలు రారు, కానీ ట్రస్ట్ ఉంటుంది, కానీ అస్సలు రారు. కొంతమంది వస్తారు, కొంతమంది రారు. మా పర్పుల్ చూడండి, చూసారా పెట్టగానే వచ్చేసింది. ఇలాగ వచ్చిందంటే మీ మీకు మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు, మీ మీద ప్రేమ ఉన్నట్టు అనమాట. చూసింది ఎలా కొరుకుతుందో, అలా ఆడుకోవాలనుకుంటాయి. సో వీటితో మనం టైం స్పెండ్ చేసి వాటితో ఆడుకుంటే ఆటోమేటిక్గా మీకు ఫ్రెండ్స్ అయిపోతాయి, ఆటోమేటిక్గా మీతో ఆడుకుంటాయి అనమాట. ఇంకా ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.